కేసు కొట్టేకి ముందే, ఏది Jethwani case is a false case అని ప్రూవ్ కోర్టులో కాకముందే అన్యాయంగా పెట్టారు, అక్రమంగా పెట్టారని చంద్రబాబు నాయుడు గారు చెప్పంగానే ఆమెని అంగరంగ వైభవంగా తీసుకెళ్ళి ఎఫ్ఐఆర్ కట్టించి అందరూ లోపలేసి కక్ష తీర్చుకుంటున్నారు. రిపీట్ అవుద్ది కదా ఇది మళ్ళా ఏ ప్రభుత్వం వచ్చినా. So these are all false cases. Chandrababu Naidu గారి ప్రభుత్వం కేవలం పోలీస్ ఫోర్స్ మీద ఆధారపడి, తప్పుడు కేసుల మీద ఆధారపడి వైఎస్ఆర్ Congress పార్టీని లేదా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి వ్యక్తుల్ని కేసులు పెట్టి భయపెట్టి లాఠీలతో కొట్టించి రాజ్యమేలాలని అనుకుంటున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు మీకు వికటించబోతుంది. సంవత్సరం అయింది కదా, ఇంకొక సంవత్సరం ఆగండి, ఇది వికటించి మీకు భస్మాసుర హస్తంలాగా మారపోతే నన్ను అడగండి, నేను ఉంటాగా, మనందరం ఉంటాంగా. చూడండి, వికటించి అదే భస్మాసుర హస్తం చంద్రబాబు నాయుడు గారికి లోకేష్కి కలక్కపోతే నన్ను అడగండి. ఇవాళ నడి రోడ్డు మీద నన్ను నుంచోబెట్టి సిఐ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నేను మాట్లాడవలసిన పరిస్థితి వచ్చింది కదా. ఒక సిఐ లోకేష్ గారి బంధువు మాట్లాడాడు, నేను ఎక్స్ మంత్రిని, ఇలాంటి సీఐలు నా ముందు సెల్యూట్లు చేసి వెళ్ళారు. రోజు వచ్చి సెల్యూట్ చేయమంటలా, ఎంత పొగరు. ప్రభుత్వాలు శాశ్వతమా? మళ్ళా మాకు అధికారం రాదా? సో ఇవన్నీ కూడా టైం will decide. నేనేం అన్యాయంగా మాట్లాడేవాడిని కాదు, అన్యాయంగా చేసిన వాడిని కాదు. 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నవాడిని నేను. సరే, నా మీద ఏదో చేస్తున్నారు, చాలా కుట్రలు చేస్తున్నారు, ఎట్ట పట్టుకుని నేను లోపలేద్దామని. నేను సిద్ధపడ్డాక ఇంకేం చేస్తాం, సిద్ధపడ్డాం. చాలామంది చేస్తున్నారు, అన్నీ నాకు తెలుసు. I know A police officer నా కోసం కేసులు పెట్టడం కోసం వెతుకుతున్నాడో నాకు తెలుసు, ఎక్కడ బొక్కలు ఉన్నాయని చూస్తున్నాడో నాకు తెలుసు. నా దగ్గర ఎక్కడ బొక్కలు లేవు, మీరు సృష్టించే బొక్కలే. చెప్పాగా నేను, డెడ్ బాడీ దొరక్కపోతే 307, డెడ్ బాడీ దొరికితే 302. ఏం అవసరంలా. శర్మ గారు వచ్చి నన్ను అంబటి రాంబాబు గారు చంపబోయాడు, కత్తిట్టా చూపించాడంటే 307 వేసేయి, అట్లాంటి వాడు దొరికితే వేసేస్తారు. లేదు ఇద్దరు కొట్టుకు చచ్చారనుకో, దానిలో చచ్చిపోయిన తాలూకా అంబటి రాంబాబు గారు కుట్ర ఉందని దీనిలో అని 120 పెట్టేస్తారు. ఇది జరుగుతుంది, పోలీసులు చేస్తుంది. లేకపోతే ఏంటండి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిది గుండ్లపాడులో తెలుగుదేశం వాళ్ళు తెలుగుదేశం కొట్టు చచ్చారు, చచ్చిపోయారు పాపం ఇద్దరు, దుర్మార్గమే కాదంటలా. ఎస్పీ చెప్పాడు కదా ఎమ్మటే, తెలుగుదేశం వాళ్ళేనండి వాళ్ళు వీళ్ళు ఇద్దరు కొట్టుకు చచ్చిపోయారని. వాడిని ఒకరిని పట్టుకొచ్చారు, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పేరు చెప్పమన్నారు, వాళ్ళ తమ్ముడి పేరు చెప్పమన్నారు. ఏంటి అన్యాయం? ఈ పాపాలు మీకు తగ.